ఎట్టకేలకు మోహన్ బాబు గారి ఇంట్లో తనకి వాళ్ళ కొడుక్కి ఉన్నటువంటి విభేదాలు అఫీషియల్గానే రచ్చకెక్కాయి. వాళ్ళు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసుకునేంత వరకు వెళ్ళి ఫస్ట్లో విష్ణు, మనోజ్ వాళ్ళిద్దరు గొడవ పడ్డ వీడియో బయటకు వచ్చింది. తర్వాత ఏమైనా సర్దుమణిగింది అనుకున్నారు. నెక్స్ట్ మన నిన్నటికి నిన్న మోహన్ బాబు మంచు మనోజ్ను కొట్టారు అని ఆ కాలికి గాయాలు ఏమంటారు, ఇంకొకరు భుజం మీద నుంచి మనోజ్ నడుచుకుంటూ వచ్చి హాస్పిటల్కి రావడం, ఈ వీడియోలన్నీ కూడా మనం చూసాం. అండ్ లేటెస్ట్గా అఫీషియల్గానే మోహన్ బాబు గారు రాచకొండ పోలీస్ కమిషనర్కి ఫిర్యాదు చేశారు. నా వయసు 70 సంవత్సరాలు దాటింది, నేను ఒక సీనియర్ సిటిజన్ని, నా కొడుకు నా కోడలి నుంచి నాకు ప్రాణహాని ఉంది, సంఘ విద్రోహ శక్తులతో కలిపి నా కొడుకు నా కోడలు నాకు హాని తలపెట్టి ఆస్తి లాగేసుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు అక్రమంగా నా ఆస్తిలో వాళ్ళు అక్రమంగా ఉంటూ ఉన్నారు. మాదాపూర్లో నా ఆఫీస్ దగ్గరికి వచ్చి వాళ్ళ మనుషులు బెదిరిస్తూ ఉన్నారు. సంఘ విద్రోహ శక్తులతో కలిపి నన్ను వాళ్ళు బెదిరిస్తున్నారు, హాని తలపెడుతూ ఉన్నారు. నా ఇంటిలో కూడా నేను యాక్సెస్ లేకుండా, స్వేచ్ఛగా లేకుండా ఉన్నాను. దయచేసి నా ఇంటిలో నేను స్వేచ్ఛగా ఉండే విధంగా నాకు రక్షణ కల్పించండి, నాకు సెక్యూరిటీ ఇవ్వండి నా కొడుకు నుంచి, నా కోడల నుంచి. సో నా కొడుకు మనోజ్ మీద, నా కోడలు మౌనిక మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పి మంచు మోహన్ బాబు పోలీసులకి అఫీషియల్గా కంప్లైంట్ చేయడం ద్వారా వీళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు రచ్చకెక్కేసాయి. ఇక ఈరోజు రేపు మనోజ్ అయినా లేదా మోహన్ బాబు గారైనా లేదా మధ్యలో విష్ణు అయినా ఎవరో ఒకరు మీడియా సమావేశం పెట్టడం కూడా ఇంకా తప్పకపోవచ్చు. పెట్టి ఏం జరిగింది అనే వివరణ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక విచారణ, పోలీసు విచారణ కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళ విభేదాలకు కారణం ఏంటి, ఏ ఆస్తి పంపకాల కోసం, what is what, ఇంకా వీళ్ళ ఆస్తి పంపకాలు, వీళ్ళ ఆస్తులు, వీళ్ళ కథలు అన్నీ కూడా బయటపడిపోవచ్చు. <laughs> ఆస్తి కోసం చివరికి తండ్రి కొడుకులు కూడా ఒకరికొకరు కొట్టుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకునే వరకు పోయిందంటే ఏంటో సమాజం. కానీ.